మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. ముద్రగడ పద్మనాభంతో వైసీపీ నేతలు వరుసగా భేటీలు అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నేడు Y C P regional coordinator Mithun Reddy Mudragada Padmanabham నివాసానికి రానున్నారు. జిల్లా పార్టీ నేతలతో కలిసి ఆయన కిర్లంపూడికి రానున్నారు. ముద్రగడను పార్టీలోకి ఆహ్వానించేందుకు ఆయన వస్తున్నారు. జిల్లా వైసీపీ ముఖ్య క్యాడర్తో ముద్రగడ సమావేశంపై ఉత్కంఠ నెలకొంది. ముద్రగడ పద్మనాభంతో వైసీపీ నేతలు వరుసగా భేటీ అవుతున్నారు. నేడు Y C P regional coordinator Mithun Reddy Mudragada నివాసానికి రాబోతున్నారు. జిల్లా పార్టీ నేతలతో కలిసి ఆయన కిర్లంపూడికి రాబోతున్నారు. ముద్రగడను పార్టీలోకి ఆహ్వానించేందుకు ఆయన వస్తున్నారు. జిల్లా వైసీపీ ముఖ్య క్యాడర్తో ముద్రగడ సమావేశంపై ఉత్కంఠ నెలకొంది. ముద్రగడ పద్మనాభంతో వైసీపీ నేతలు వరుసగా భేటీ అవుతున్నారు. నేడు Y C P regional coordinator Mithun Reddy Mudragada నివాసానికి రానున్నారు. జిల్లా పార్టీ నేతలతో కలిసి ఆయన కిర్లంపూడికి రాబోతున్నారు. ముద్రగడను పార్టీలోకి ఆహ్వానించేందుకు ఆయన వస్తున్నట్లుగా తెలుస్తోంది. జిల్లా వైసీపీ ముఖ్య క్యాడర్తో ముద్రగడ సమావేశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ రాజేష్. మనం చూస్తున్న ముద్రగడ రాజకీయాలు, అది కూడా ఈసారి ఎలక్షన్ సంబంధించి ముద్రగడ ఎటు ఉండబోతున్నారనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే మనకు కనిపించింది. మొదట వైసీపీకి సపోర్ట్ చేశారు, ఆ తర్వాత జనసేనకు సపోర్ట్ చేశారు, ఆ తర్వాత మళ్ళీ వైసీపీ లీడర్ ఎవరైనా సరే ఇంటికి వచ్చినా సరే వారిని కలవడానికి కూడా సుముఖత వ్యక్తం చేయనటువంటి పరిస్థితులు చూసాం. మళ్ళీ వైసీపీకి సపోర్టుగా ముందుకెళ్లడం ఇవన్నీ చూస్తున్నాం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ కాపు ఓటు బ్యాంక్ అనేది కీలకంగా ఉండబోతుంది కాబట్టి ఏపీ రాజకీయాల్లో ముద్రగడను తమ పార్టీ వైపు తిప్పుకోవడానికి వైసీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే మిథున్ రెడ్డి కూడా ఈ రోజు ముద్రగడ ఇంటికి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
Thank you Asha. ఏవైతే ముద్రగడ పద్మనాభంని వైసీపీలోకి మార్చుకునే దిశగా అయితే జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే జగన్మోహన్ రెడ్డికి గతంలో చూసుకుంటే ఏవైతే కాపు ఉద్యమం నేత ముద్రగడ పద్మనాభం సంబంధించి కాపు ఉద్యమంలో అనేక కేసులు అయితే బనాయించారు. ఆ ఏవైతే కేసులు తీశారో అంటే నేను అప్పటి నుంచి వైసీపీ ఇష్టం అయ్యానని చెప్పి గతంలో కూడా ముద్రగడ పద్మనాభం చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఒక పక్క ఏవైతే పిఠాపురం స్థానం కానీ మరో పక్క ప్రత్తిపాడు అంటే వివిధ స్థానాల నుంచి వారైతే ఆశించిన నేపథ్యంలో వైసీపీకి వారికి ఆహ్వానం పలకపోవడంతో మరోవైపు జనసేన వైపు అడుగులు వేశారు. అయితే అడుగులు వేస వేసిన నేపథ్యంలో జనసేనకు సంబంధించి గతంలో ఏవైతే కవాత్ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ కలుస్తారని చెప్పి వారు ఎంతో ఆశాభావం చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ కలవలేదు. మరో పక్క చూస్తే ఎవరైతే ఓ పక్క జనసేన నాయకులు బొలిశెట్టి శ్రీనివాసు, అలాగే ఓ పక్క జ్యోతుల నెహ్రూ, అలాగే వివిధ నాయకులు ఆ మొదటి పద్మనాభం కలవడం జరిగింది. అయితే మరో పక్క ఏవైతే కలిసిన అనంతరము వీరికైతే జనసేనకు సంబంధించి మరోసారి పవన్ కళ్యాణ్ వస్తారు, మిమ్మల్ని కలుస్తారని చెప్పి ఓ పక్క బొలిశెట్టి శ్రీనివాసు అలాగే వివిధ జనసేన నాయకులు చెప్పిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అయితే మరోసారి అయోధ్య రామ అయోధ్య రామయ్య రామాలయం అనంతరం అయితే వస్తారని చెప్పారు. అయితే అయోధ్య అయిన తర్వాత కూడా వారు వెళ్ళకపోవడంతో వారు నిరాశ చెందారు. అయితే ఈ మధ్య కాలంలో చూసుకుంటే గత రెండు రోజుల క్రితం కూడా పవన్ కళ్యాణ్ కూడా లేఖ రాయడం జరిగింది. అంటే ఆ లేఖలో కూడా నేను పెద్దవాణ్ణి, నేను తుప్పుపట్టిన ఎనప ముక్కలు నన్ను పక్కన పెట్టేశారు, మీ అంత సినీ గ్లామర్ లేకపోయినా కూడా నన్ను ఒక ఎనప ముక్కలు పక్కన పెట్టేశారని చెప్పి ఆ లేఖలో కూడా పేర్కొనే పేర్కొనే పరిస్థితి కనపడింది. దాన్ని ఓ పక్క ఎవరైతే వైసీపీ అధిష్టానం నుంచి వైసీపీ ఆ అధ్యక్షుడు అలాగే జగన్మోహన్ రెడ్డి వీరిపై అయితే అంటే కాపు బ్యాంకు తిప్పుకునే విధంగా అయితే ఓ పక్క ముద్రగడ పద్మనాభాన్ని అయితే వైసీపీ పార్టీలోకి ఆహ్వాన పనులు చేస్తుంది. అయితే గత రెండు రోజులు చూసుకుంటే వైసీపీ పార్టీకి సంబంధించి వారితో అయితే ఫోన్లో అయితే సంభాషణ చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే జగన్ ఎవరైతే జక్కంపూడి రాజా వారి వారి తమ్ముడు జక్కంపూడి గణేష్ కూడా వారి ఇంటికి వెళ్ళి మిథున్ రెడ్డితో కూడా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. అయితే ఈ రోజు చూసుకుంటే మరికొద్ది సేపట్లో ఎవరైతే ఆ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్
కానీ రాజేష్, ఎలక్షన్ కోడ్ దగ్గరకు వచ్చేస్తోంది. I think నిన్న కూడా మనకి inews వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చే నెలలో పదహారో తేదీన ఎలక్షన్స్ జరగబోతున్నాయంటూ కూడా మనకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్లు మారుస్తున్నారు, మార్పులు చేర్పులు కొనసాగుతున్న ఎనిమిది విడతల వారీగా ఇన్ఛార్జ్లు కూడా మార్చింది అధికార పార్టీ. సో ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి టికెట్ ఆశించారు ముద్రగడ, అది లేదని చెప్పి తెలిసినప్పుడు ఇప్పుడు ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందా? ముద్రగడకి పిఠాపురం ఏదైనా ఇచ్చే సీట్ ఇచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అనుకోవచ్చా? వైసీపీ నేతల మంతనాలు దేనికోసం అనుకోవచ్చు?
ఎస్ ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే ముద్రగడ పద్మనాభం గారి వారి ఇంటికి అయితే మరికొద్దిసేపట్లో ఎవరైతే Y C P regional coordinator Mithun Reddy, అలాగే దాడిశెట్టి అంటే మంత్రి దాడిశెట్టి రాజా, అలాగే ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి తోట నరసింహ, అలాగే వరుపుల సుబ్బారావు, అంటే వీరందరూ కూడా ముఖ్యంగా ఇటువంటి సమయంలో అంటే వారింటికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ ఎలక్షన్ కూడా దగ్గర పడుతుంది కాబట్టి ఎవరైతే గిరి ఉన్నారో గిరికి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చేలాగా మరొకసారి అంటే ఆ దానికి సంబంధించి అంటే అంటే ఎలక్షన్ అయిపోయిన అనంతరం వీరికైతే రాజ్యసభలో కూడా వీరికి పోస్ట్ ఇస్తారని చెప్పి వారికి ఆశాభావం వ్యక్తం చేశారని చెప్పి అక్కడ లోపలైతే వివిధ నాయకులు అయితే చెప్పుకునే పరిస్థితి కనపడుతుంది. అయితే దీనికి సంబంధించి అయితే ముఖ్యంగా అంటే గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా ఎవరైతే ముద్రగడ పద్మనాభం అక్కడ ఓటమి పాలయ్యారు, అంటే ప్రస్తుతం ఉన్న ఎవరైతే వంగా గీత ఉన్నారో వంగా గీత ప్రజారాజ్యం పార్టీ మీద వారిని వారిని నెగ్గడం జరిగింది. అయితే వారి మీద అయితే ముద్రగడ పద్మనాభం కూడా ఓటమి పాలు జరిగింది. అప్పుడు ఆ సమయంలో కూడా అంటే నేను ఎంత రాజకీయం చేశాను, ఎంత ప్రజల మధ్యలోకి వెళ్ళాను, అయినప్పటికీ నేను ఓటమి చెందాను, అంటే ప్రజలన్నీ దగ్గర రానవట్లేదు. అయితే అప్పుడు రాజకీయ సన్యాసం చేద్దామని చెప్పి వారు వివిధ మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సంబంధించి పిఠాపురం వారి స్థానం అయితే ఆశించడం జరిగింది. అయితే పిఠాపురం సంబంధించి అంటే దాంట్లో ఉన్న వివిధ నాయకులు అంటే వైసీపీ నాయకులు ప్రస్తుతం ఉన్న ఎంపీ వంగా గీత అయితే నగ్గే అవకాశం ఉన్న ఉంది అని చెప్పి వారి వారి యొక్క లోపల నాయకులు చెప్పడంతో ప్రస్తుతం అంటే ఏవైతే పిఠాపురం స్థానం ఆశించిన ముద్రగడ పద్మనాభంకి సీటు ఇస్తారా లేక ఇవ్వరా అన్నదైతే ఆ అంటే ఆశాభావం వ్యక్తం చేస్తున్న ముద్రగడ పద్మనాభంకి సీటు ఇస్తారా ఇస్తారా ఎవరా అని చెప్పి అయితే అక్కడ దాంట్లో నాయకులు అయితే ఎదురు చూసే పరిస్థితి కనబడుతుంది. అయితే మరో పక్క చూస్తే అంటే ఒక పక్క సీట్ ఇస్తే నగ్గే అవకాశం ఉందా లేదా అని ఓ పక్క అయితే వైసీపీ వైసీపీ అంచనా వేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైనప్పటికీ అంటే ఒక పక్క అంటే మిథున్ రెడ్డి అలాగే మంత్రులు అదే వివిధ ఎమ్మెల్యేలు వారిని కలిసినప్పటికీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అంటే పార్టీలోకి వారు జాయిన్ అవుతారు, కానీ అంటే పార్టీలోకి అంటే ఎమ్మెల్యే స్థానం నిలబడతారా లేదా అనేది ఓ పక్క వేచి చూడాల్సిన అంశం. అయితే మరో పక్క చూస్తే వైసీపీ నుంచి అంటే ముద్రగడ పద్మనాభము సీటు ఆశించిన నేపథ్యంలో అంటే ఒక పక్క అంటే వారికి అంటే సీటు అంటే సీట్లు సీటు ఇచ్చిన నేపథ్యంలో వారికి అంటే వారు నగ్గుతారా లేదని చెప్పి ఓ పక్క చూస్తారు. మరో పక్క చూస్తే అంటే ఏవైతే ఆ వైసీపీ నుంచి ఆహ్వానం పలికినప్పటికి కూడా అంటే వీరు వైసీపీకి అఫీషియల్ గా సపోర్ట్ చేస్తారా లేకపోతే బ్యాక్ నుంచి సపోర్ట్ చేస్తారని చెప్పి మరో పక్క చూడాల్సిన అంశం. అయితే మొత్తంగా చూస్తే ఏదైనప్పటికీ గత మూడు రోజుల నుంచి చూసుకుంటే
కానీ రాజేష్, మనం ఫస్ట్ నుంచి చూస్తే గనక ముద్రగడ ఆ తుని సంఘటనలు ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ కి సపోర్టివ్ గా కాకుండా జనసేన అధినేత కింద కాకుండా ఒక సినీ గ్లామర్ గా నీకు లెటర్ కూడా రాయడం మనం చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత వైసీపీకి సపోర్టివ్ గా మాట్లాడారు. ఎప్పుడైతే ఇన్ఛార్జ్ ప్రకటించిన తర్వాత ఆయన అనుకున్న సీటు ఆయనకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ రాకపోవడంతో ఆ కనీసం వైసీపీ నేతలు వాళ్ళ ఇంటికి వచ్చినా సరే కలవకుండా పంపించినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకు కనిపించాయి. ఆఫ్టర్ that జనసేనకు దగ్గర కావడం, పవన్ కళ్యాణ్కి మళ్ళీ లేఖలు రాయడం, మాట్లాడి అవన్నీ చూస్తున్నాం. సో ఇప్పుడు మళ్ళీ వైసీపీకి టచ్ లో వెళ్తున్నారు. కాపు ఓటు బ్యాంక్, కుల ప్రాతిపదికన రాజకీయాలు అనేది మనకి AP Politics లో బాగా కనిపిస్తున్నాయి. దానికి తోడు ఎటుపక్క మనకి కాపు ఓటు బ్యాంక్ ఉంటుందో ఆ పార్టీకి ఎక్కువగా ఎడ్జ్ ఉండే అవకాశాలు ఉన్నాయనే సంకేతాలు కూడా కనిపిస్తున్న తరుణంలో మరి జనసేన స్ట్రాటజీ ఏ విధంగా చూడొచ్చు? ముద్రగడను ఏమైనా మంతనాలు జరిపి పార్టీలోనే ఉంచుకునే విధంగా ఏమన్నా ముందుకెళ్తుంది అనుకోవచ్చా? లేదంటే పవన్ కళ్యాణ్ గత సభలో కూడా చెప్పున్నారు, సలహాలు ఇచ్చేవారు ఇస్తూ ఉన్నారంటూ కూడా కొంత మాట్లాడినటువంటి సందర్భంలో ఏ విధంగా చూడొచ్చు జనసేన స్టాండ్ ముద్రగడ పద్మనాభం విషయంలో?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే జనసేనకు సంబంధించి జనసేన గతంలో కూడా కవాతులో కవాతు సమయంలో కూడా వారు కలుస్తానని చెప్పడం జరిగింది. అయితే ఏవైతే అయోధ్య రామాలయం ఏదైతే ఉందో అయోధ్య రామాలయము ఓపెనింగ్ అయిన తర్వాత కూడా కలుస్తానని చెప్పింది. అయితే ఏంటంటే రెండు సందర్భాల్లో కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే ఎవరైతే మొదటి పద్మనాభం పద్మనాభం కలవ కలవకపోవడంతో అంటే వారైతే వారు లే రాసిన లేఖ ఏవైతుందో లేఖలో ముఖ్యంగా పేర్కొన్నారు. అంటే దీంట్లో అయితే ఏవైతే అంటే అంటే మీకైతే ముఖ్య నాయకులు ఎవరైతారో వారు మీరు వస్తా అన్నా కూడా మీరు రాకుండా అడ్డు వేశారు, దానివల్లే మీరు రాలేదు, అంటే నా యొక్క అవసరాలు మీకు రాకపోకూడదని చెప్పని వారి లేఖలో ముఖ్యంగా పేర్కొన్నారు. అయితే దీనికి దీనికి ముఖ్యంగా చూసుకుంటే అంటే ఒక పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెళ్తానని చెప్పి మాట ఇచ్చినప్పటికీ వివిధ అంటే ఇప్పుడు ప్రస్తుతం జనసేన ఏవైతే టీడీపీ బీజేపీ పొత్తున్న నేపథ్యంలో అంటే ఇక్కడున్న లోపల ఉన్న లోపాకరంగా ఉన్న నాయకులు మమ్మల్ని కలవద్దన్నారు, అందుకే మీరు రాలేదని చెప్పని ఓ పక్క ముద్రగడ పద్మనాభం అయితే ముఖ్యంగా లేఖలో పేర్కొన్నారు. అంటే ప్రస్తుతం వైసీపీ అడుగులు వేస్తుందంటే వైసీపీకి సంబంధించి ఈయన ఒక కాపు ఉద్యమ నేత, కాపు ఓట్ బ్యాంక్ అంటే వారి వైపు మలుచుకునే విధంగా వీరు అడుగులు వేస్తున్నారు. అంతేగాని అంటే మొదటి పదన పద్మనాభం ప్రేమేవి కాదని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు అలాగే టీడీపీ నాయకులు అయితే చెప్పే పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఓ పక్క అంటే వైసీపీకి సంబంధించి ఈ పిఠాపురం సీటు సాధించిన ఎవరైతే ముద్రగడ పద్మనాభం ఉన్నారో వారికి సీట్ ఇస్తారనే ఆశాభావం అయితే ఆయన వ్యక్తం చేస్తారని చెప్పి వారి కేంద్ర కేడర్ చెప్పే పరిస్థితి కనపడుతుంది. అయితే ఓ పక్క ఎంపీ వంగా గీతకి ఇన్ఛార్జ్ గా నియమించారు. గతంలో చూసుకుంటే ఆ సిట్టింగ్ MLA Pendem Dorababu కూడా ఉన్నారు.
Right
అంటే వీరిద్దరిని కాదని చెప్పి ముద్రగడ పద్మనాభంకి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి అక్కడున్న వైసీపీ నాయకులు అయితే గుసగుసలాడుకున్నారు. అయితే దీనికి ముఖ్యంగా అంటే అక్కడున్న తొంభై ఒక్క వెయ్యి ఓటు బ్యాంక్ ఏవైతే ఉందో కాపు ఓటు బ్యాంకు, ఆ కాపు ఓటు బ్యాంకు జనసేన ఎవరైతే ముద్రగడ పద్మనాభము ఆ దీంట్లోకి వస్తే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అక్కడ నిలబడే అవకాశం ఉంది కాబట్టి వారిపై అయితే ఇటువంటి నాయకుడు అయితే బాగుంటుందని చెప్పి ఓ పక్క వైసీపీ నాయకులు అడుగులు వేస్తున్నారు. అయితే దీనికి ప్రధానంగా చూసుకుంటే ఓ పక్క మరో పక్క చూసుకుంటే ప్రస్తుతం ఉన్న ఎవరైతే ఎంపీ వంగా గీత ఉందో వంగా గీత కూడా ఆవిడకి ఇంచుమించు ఓటు బ్యాంక్ ఉంది, ఆవిడ కూడా నగ్గే అవకాశం చెప్పి ఓ పక్క మరో వర్గం చెప్తుంది.
right
అయితే ప్రస్తుతం చూసుకుంటే వైసీపీ అధిష్టానం ఎవరైతే ఆ ముద్రగడ పద్మనాభంకి సీట్ ఇస్తారా లేక ప్రస్తుతం ఉన్న ఎంపీ వంగా గీత ఇన్ఛార్జిగా ఉన్నారో వారు సీట్ ఇస్తారని చెప్పి ప్రస్తుతం అయితే ఆశాభావం అయితే ఇక్కడున్న నాయకులు అయితే ఎదురుచూసే పరిస్థితి కనపడుతుంది. అయితే దీనికి అంటే ముద్రగడ పద్మనాభానికి ఆ ఏవైతే పార్టీలు ఆహ్వానించారో ప్రధాన కారణం అంటే ఏవైతే కాపు ఓటు బ్యాంక్ కి మలుచుకునే విధంగా వైసీపీ నాయకులు వైసీపీ అధిష్టానం అడుగులు వేస్తారని చెప్పి ఓ పక్క ఇక్కడ ఉన్న లోకల్ క్యాడర్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
right
ఆశ.
right Rajesh, thanks for the update.